శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూస్తున్న వారందరికీ ముందుగా నమస్కారాలు. Sreevidhya rahasyalu upasana margalu channel స్వాగతం. నాకు రీసెంట్గా వచ్చిన కామెంట్లో ఒకటి ఏంటంటే, ఒక భక్తురాలు నా వీడియో చూసి మెసేజ్ చేసి కామెంట్ చేస్తారు. ఆ యొక్క కామెంట్ బాక్స్లో ఒక భక్తురాలకి నేను చెప్పినటువంటి శ్రీ విద్య రహస్యాల గురించి చెప్పినటువంటి లలిత సహస్రనామాల గురించి ఎలా చేసుకోవాలనేసి చెప్పినప్పుడు వాళ్ళు నాకు కామెంట్ చేస్తారనమాట. అయితే ఏమైందంటే అక్కడ కామెంట్లో ఏమైందంటే, గురువు గారు మీ ఓపికకు శతకోటి వందనాలు పెట్టారు అక్కడ. ఎందుకంటే నేను చెప్పుకోవడం కోసం కాదు, కానీ ఈ శ్రీ విద్య ఉపాసన అనేది చెప్పాలంటే ఓపికతో ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక గుర్రాన్ని ఎలా అయితే కట్టేసి సాధన చేస్తామో ఆ విధంగా నువ్వు నీకు నిలబడి సాధన చేసుకోవాలి. అక్కడ నీకు నువ్వుగా నిలబడి సాధన చేసుకోవాలి. నీ మనసుని, నీ ఏకాగ్రతను, నీ యొక్క శక్తి సామర్థ్యాలని అన్నిటిని క్రోడీకరించుకోవాలి. సామాన్యంగా ఉంటుంది అక్కడ, కానీ దాంట్లో ఉన్న మర్మాన్ని నువ్వు తెలుసుకొని ముందుకు అడుగేయాలి. అక్కడ ఎలా పడితే అలా వెళ్ళడానికి అవకాశం లేదు. శ్రీ విద్య ఉపాసన అనేది ఎంతో కష్టంతో కూడుకున్న విద్య అది. ఒకటేంటంటే అమ్మవారి మీద మన యొక్క దృష్టి కేంద్రీకరించి మనం చేస్తేనే అది అవుతుంది, కానీ గాలికి సాధన చేస్తే పని కాదు. ఎందుకంటే నువ్వు ఎలా అయితే చూస్తావో శాస్త్రం నిన్ను అలానే చూస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఉపాసనను నువ్వు ఏ విధంగా చూడగలుగుతావో అది నీ ఆ విధంగా కనపడుతుంది. ఇది మెయిన్ సమస్య దీంట్లో. నువ్వు మంచిగా కనపడితే మంచిగా అవపడుతుంది, చెడు అవపడితే చెడు అవపడుతుంది. నీవు చూసే దృష్టిని బట్టి అక్కడ ఉంటుందన్నమాట. ఒకటి ఏంటంటే ఈ ఉపాసన అనేది చాలా ఓపికతో చేసుకోవాలి. చాలా ఓపిక. జపం చేసేటప్పుడు నువ్వు ఎలా పడితే అలా మంత్రాన్ని చదవకూడదు, ఎంత వేగంతో కూడా చదవకూడదు, ఎలా పడితే అలా చదవకూడదు, బయటికి చదవకూడదు. ఒక నిర్దిష్టమైన వేగంతో, నిర్దిష్టమైన సంఖ్యలో, నిర్దిష్టంగా ఒక వ్యవహారంతో నువ్వు సాధన చేసుకుంటూ ముందుకెళ్తే అది నీకు సిద్ధిస్తుంది. ఎందుకంటే అవతల వ్యక్తులకు మనకు తేడా ఏంటంటే ఇదే కారణం. ఎందుకంటే శ్రీ విద్య ఉపాసన చేసే వాళ్ళు ఎవరైనా సరే ఆవేశం ఉండదు వాళ్ళకి, ఎందుకంటే ఆలోచనతో ఉంటారు కాబట్టి ఎక్కడ ఏం జరుగుతుంది అనేసి వెయిట్ చేస్తారు. ఎందుకంటే మనం ఒక క్రియ చేస్తాం, ఒక పని చేస్తాం, దానివల్ల వచ్చే కర్మ అనేది ఏ విధంగా వస్తుంది అనేసి చూసుకోవాలంటే మనం ప్రశాంతంగా, కూల్గా, మనం నిమ్మలంగా మనకంటూ ఒక వ్యవహారంతో చేసుకోవాలి అక్కడ. ఎందుకంటే చెడు అందరు చేయగలుగుతారు, మంచి చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, కోటిలో ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఎందుకంటే నేను చూస్తున్న వాళ్ళందరిలో నేను ఈ వీడియో చెప్తున్నాను అనమాట. అందుకోసం అనేసి నువ్వు శ్రీ విద్య ఉపాసన చేస్తున్నావు అంటే నువ్వు ఎంతో కొంత సాక్రిఫైస్ చేయాలి అక్కడ. సమయాన్ని, కాలాన్ని, నీ యొక్క వ్యక్తిగతమైనటువంటి కార్యాచరణలు నీ సొంత జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేయాలి అక్కడ. అంతేగాని ఇవాళ విద్య వచ్చింది కథ రేపు ఎల్లుండి కల్లా స్థితి పొందుతా అంటే అది 10 ఏళ్ళు అయినా అది కాదు అది. ఎందుకంటే ఉదాహరణకు 10 సంవత్సరాలు నువ్వు సాధన చేసావు అనుకోండి, ఈ 10 సంవత్సరాలు నువ్వు ఎంతో కొంత సాక్రిఫైస్ చేసే ఉంటావు అక్కడ. నీ కాలాన్ని, సమయాన్ని, డబ్బును. డబ్బు అంటే నువ్వు ఏదైనా ఎంబీఏ ఫినాన్స్ చేసుకో, వేరే దగ్గర జాబ్ చేసుకోవాలనుకుంటావు, దీనివల్ల నువ్వు అది చేసుకోలేవు, అవి కోల్పోతావు నువ్వు అక్కడ. వ్యక్తిగతమైన జీవితాన్ని నువ్వు కోల్పోతావు కొన్ని ఏళ్ళ వరకు. ఎందుకంటే వీటికి నియమాలు నిబంధనలు చాలా ఉంటాయి వీటికి. అంతే నేను ఊరు మీద పడి తిరిగినట్టు ఉండదు శ్రీ విద్య ఉపాసన అంతా. ఎందుకంటే సిద్ధి పొందుతున్నావు అంటే నేను 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది అక్కడ, ఇప్పుడు పడుతుంది. దాన్ని మేము ఫేస్ చేయగలగాలి. ఆ యొక్క సిద్ధి పొందుతున్నప్పుడు వచ్చేటువంటి ఏదైతే సమస్యలు ఉంటాయో వాటి పరిష్కరించుకోవాలి సొంతగానే. ఒకరి దగ్గరికి వెళ్ళినా కానీ వాళ్ళు చెప్పరు. ఏదున్నా నీకు సొంతగానే నువ్వు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళిపోవాలి ఇక్కడ. అది మెయిన్ అనమాట. ఎందుకంటే శ్రీ విద్య ఉపాసన అంటే ఏదో వడ్డించిన ఇస్త్రాక్ కాదు అక్కడ. నిజానికైతే నువ్వు కష్టపడాలి, సాధన చేసుకోవాలి, నువ్వు ఎంతో కొంత వెచ్చించాలి అక్కడ నీ సమయాన్ని, కాలాన్ని, తపోబలాన్ని. అది ఎందుకు అవుతుందో కూడా నీకు తెలియదు అక్కడ. ఎందుకంటే ప్రతి నువ్వు ఏ ఉపాసన చేసినా నీకు ఆవేశం ఉంటే మాత్రం నువ్వు సిద్ధి పొందడానికి అర్హుడి కావు. విశ్వామిత్రుడు ఉండు, విశ్వామిత్రుడు చేసే పొరపాట్లలో ఒకటి ఉంటాయి. మనకు అగస్త్య మహాముని ఉన్నాడు, వారి యొక్క జీవిత చరిత్ర చదవండి. మన దుర్వాస మహర్షి ఉండవు, ఆయన కోపం ఎక్కువ. ఆ కోపంతో కొన్నిసార్లు ఆయన శత్రుత్వం అయింది ఆ కోపం అనేది. అందుకు అలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అన్నట్లు ఈ ఉపాసన అనేది తన కోపమే తన శత్రువు. ఎందుకంటే ఓపిక లేకపోతే సాధన చేయడం బంద్ చేయండి. నాకు అంత ఓపిక లేదు అనేసి వదులుకుంటే వదులుకోండి, అది మీకు అనువుగా ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఇదంతా సింగిల్, అంత సింగిల్ అనమాట. నువ్వు ఒక్కడే యుద్ధం చేయాలి. గెలిచినా నువ్వే, ఓడిపోయినా నువ్వే. గెలిచావనుకో ఫర్దర్గా నీకు ముందుకెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఓడిపోయావనుకో అక్కడే ఉంటావు నువ్వు. ఈ సాధన చేయడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. మళ్ళీ కొంతమంది పిచ్చివాడు అవుతారు, మతి భ్రమిస్తుంది, అలాంటివి కూడా ఉంటాయి. వీటన్నిటిని కూడా నువ్వు దృష్టిలో పెట్టుకొని ముందుకు జరగాల్సి ఉంటుందన్నమాట. అందుకోసం చెప్తాను ఈ వీడియోలో ఏంటంటే శ్రీ విద్య ఉపాసన అనేది కూడా చాలా ఓపికతో చేసుకోవాలి. నీ కోపాన్ని, తాపాన్ని, ఏదైతే కోరికలన్నిటినీ నువ్వు సాక్రిఫైస్ చేసుకొని ముందుకు నడవాలి. నువ్వు ఎన్ని రకాలు ఆలోచిస్తావు అది ఎన్ని రకాలు కనపడుతుంది అది విద్య అనేది. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నాను, ఒక విషయాలు కొన్ని కొన్ని కేసు విషయాలు లేదా అవతల వ్యక్తులు మనల్ని దూషిస్తుంటారు. ఇప్పుడు దాని కర్మ అనేది ఇప్పుడు రాకపోవచ్చు, పీరియడ్ ఆఫ్ టైం వరకు వస్తుంది కదా. ఆ శ్రీ విద్య ఉపాసన చేసే వాళ్ళు ఏం చేస్తారు, కర్మ వస్తే చూసుకో అని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు. అది రావడానికి 10 ఏళ్ళు కావచ్చు, 5 ఏళ్ళు కావచ్చు, తెల్లారే కావచ్చు, అది వస్తుంది అక్కడ.
అందుకోసమని. ఎందుకంటే ఈ ఉపాసన చేసేటప్పుడు కూడా అమ్మవారు ఏంటంటే నీకు ఎన్నో పరీక్షలు పెడుతుంది. నువ్వు వచ్చి రాగానే వచ్చిన వారు సాధన చేసుకుంటున్నావు పాటు నీకు ఇస్తుంది, ఏమి వడ్డించిన ఇస్తా కాదు శ్రీ విద్య ఉపాసన. అది ఎంతో కష్టపడాలి, ఎంతో కష్టపడాలి. ఎన్నో రాత్రులు నిద్రపోకుండా నువ్వు సాధన చేయాలి, ఎక్కడో ఉరకాలి, ఎక్కడో తిరగాలి, ఎక్కడో ఉండాలి, కొన్ని కొన్ని దేవాలయాలు పడుకోవాలి, అక్కడ నిద్ర చేయాలి, అక్కడికి వెళ్ళి నువ్వు ఎంతో కష్టపడితే కానీ నీకు ఆ విద్య సిద్ధించదు. ఏదో వడ్డించిన ఇస్త్రాకాలు కూడా కాదు శ్రీ విద్య ఉపాసన అనేది. నువ్వు ఎంతో కష్టపడితే తప్ప అది నీకు సిద్ధించదు. మెయిన్గా వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శ్రీ విద్య ఉపాసన వడ్డించిన ఇస్త్రాకు కాదు మెయిన్. అదొకటి. మీరు అనుకుంటారు చాలామంది కూడా నీ శ్రీ విద్య ఉపాసన చేస్తారు అంటే నువ్వు సిద్ధి పొందావో లేదో కొన్ని రకాల కారణాలలో ఒకటి ఏంటంటే ఓపిక ఉండడం అనేది. ఓపికతో నువ్వు సాధన చేస్తున్నావు అంటే నీకు అమ్మవారు అనుగ్రహిస్తుంది. నువ్వు ఇలా రాగానే ఇవాళ 100 మాలలు చేయాలి, నెలల నీ సిద్ధి పొందాలనుకుంటే ఓ 10 ఏళ్ళు చేసినట్ల కాదు. చాలా నెమ్మదిగా చూస్తూ అడుగు, చిన్న పాప ఎలా అయితే అడుగు తీసి అడుగేస్తుందో ఆ విధంగా నువ్వు సాధన చేస్తే నీకు ఆ సిద్ధిస్తుంది. కానీ నార్మల్గా సిద్ధించదు, నువ్వు గమనించాలి. అందుకోసం చెప్తున్నా ఈ వీడియోలో. ఏంటంటే ఇప్పుడు శ్రీ విద్య ఉపాసన అనేది అంగట్లో వ్యాపారం అయింది కాబట్టి ఆ వ్యాపారం గురించి నేను చెప్తున్నాను ఇక్కడ. ఎన్నో ఉంటాయి మాకు ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో నష్టాలు ఉంటాయి, ఎన్నో సాక్రిఫైస్ చేస్తావు. సాక్రిఫైస్ చేయకుండా నీకు ఈ స్థాయికి ఎవరు రారు, ఏ గురువు కూడా రాడు అట్లా. ఎందుకంటే విద్యలో ఉన్న రహస్యాలన్నీ కూడా నువ్వు తెలుసుకునేసరికి నువ్వు 10 ఏళ్ళు పడుతుంది, దానికి అనుభవాలు వచ్చేసరికి ఇంకా 5 ఏళ్ళు పడుతుంది, 15 ఏళ్ళు, 15 సంవత్సరాలు ఏం కోల్పోయావు ఒకసారి మీరు ఇంకా చూసుకోండి ఒకసారి. అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నిటి ఉంటాయి. అన్నిటిని నువ్వు దృష్టిలో పెట్టుకుని సాధన చేయాలి అక్కడ. ఎందుకంటే శ్రీ విద్య ఉపాసన అనే వాళ్ళు చేసే వాళ్ళు ఎప్పుడైనా స్థాయి ఒక నీ యొక్క నియమం ప్రకారం ఉదాహరణ చెప్పాలంటే గోడ గడియారం సౌండ్ వింటున్నావు అంటే నీకు విద్య సిద్ధిస్తున్నట్టు లెక్క, అంత ప్రశాంతంగా ఉన్నావు అర్థం అది. ఎందుకంటే నువ్వు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటావు? నువ్వు రాత్రి పడుకునేటప్పుడు మాత్రం ప్రశాంతంగా ఉంటావు ఏమో, కానీ నువ్వు సాధన చేస్తున్నప్పుడు నీకు గోడ గడియారం ఒక శబ్దం అనేది కనపడతలేదంటే నువ్వు సాధనకు అర్హుడవు కావు. అందుకోసమని చెప్తున్నాను ఇవన్నీ కూడా. ఓపికతోటి ఉంటేనే మనము సమాధానం లభిస్తుంది. వాళ్ళు వండుతారు కొంతమంది, మనల్ని ఉల్టా చదువుతుంది అంటారు. ఏదన్నా గుర్తుపెట్టుకో, వాళ్ళు నిన్నైనా నువ్వు వాళ్ళనన్నా నీ కర్మ నీకే ఉంటుంది, వాళ్ళ కర్మ వాళ్ళకే ఉంటుంది అది. ఎందుకంటే చాలామంది ఇల్లు ఏం చేస్తారంటే సూపర్ ఫాస్ట్లో వెళ్ళిపోవాలి, షార్ట్ కట్స్ ఉంటాయి అనుకుంటే ఇందులో ఏ షార్ట్ కట్స్ ఉండవు. మళ్ళీ నువ్వు కూర్చొని చేస్తేనే అది అవుతుంది. ఒకరికి 10 ఏళ్ళు పడుతుంది, ఒకరు 5 ఏళ్ళు పడుతుంది, ఒకరి అదృష్టం గాడ్ గిఫ్ట్ వస్తుంది, గాడ్ గిఫ్ట్తో తెల్లారైపోతుంది అక్కడ.
అది కూడా ఉంటుంది మళ్ళీ. అది కూడా కొంతమంది ఎంతో రేర్ కేసులో వస్తుంది, అది అందరికీ సాధ్యం కాదు. ఎందుకంటే శ్రీ విద్య ఉపాసన అనేది ఓపిక ఉంటేనే మనం చేయగలుగుతాం. అవతల వ్యక్తి ఏం చెబుతున్నాడో అనేసి విన్న తర్వాత మన సమాధానం వినే ఓపిక నీకు ఉండాలి, గుర్తుపెట్టుకో. నువ్వు ఉపాసకుడు అనడానికి కారణాలు ఒకటి ఏంటంటే, ఒక వ్యక్తి చెప్పింది నువ్వు పూర్తిగా విన్నావంటేనే నువ్వు దానికి అర్హత సాధించినట్లు లెక్క. వాళ్ళేదో చెప్తారు, నువ్వేదో చెప్తావు, ఉన్న నాలుగు కొండ నాలుగు మంది కూడా నాలుగు పోతుంది అక్కడ. ఎందుకంటే పరిహారాలు చేసే టైంలో కూడా వాళ్ళు చెబుతున్న విధానాన్ని బట్టి కూడా పరిహారాలు చేయాల్సి ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. అది కూడా మెయిన్ టాపిక్ ఇక్కడ. అంతేగాని ఎలా పడితే అలా చేస్తే, ఎలా పడితే అలా ఉంటే అది లత కొట్టిందనుకో, గోవిందా గోవిందా, అదొకటి. అందుకోసం చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా శ్రీ విద్యా ఉపాసన ముందుకు వెళ్తూ చేసుకోవాలి. ఎలా పడితే అలా చేసుకోకూడదు. దానివల్ల మనకు నష్టాలే ఉంటాయని లాభాలు అయితే ఉండవు. నువ్వు క్షణికావేశంలో నువ్వు ఎవరైనా శపించినావు అనుకో, ఈ తపోబలం అంతా వాళ్ళ యొక్క పతనానికి కారణం అవుతుంది. ఇన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. నాలుక అనేది అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. అది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. జై శ్రీరామ్, జై హనుమాన్.